ఎంతో కష్టపడి చేస్తున్నాం కదండి. Please like, share and subscribe. ఒక గ్రామంలో ఒక అందమైన కుందేలు ఉండేది. దానికి ఒక చిన్న పిల్ల కుందేలు కూడా ఉంది. ఆ పిల్ల కుందేలును ఆ తల్లి కుందేలు చాలా అల్లారు ముద్దుగా ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ తల్లి కుందేలు మనసులో ఇలా అనుకుంది, నేను నా పిల్ల కుందేలుని ఇంతలా ప్రేమిస్తున్నాను కదా, మరి తను నన్ను ప్రేమిస్తుందా లేదా అని తల్లి కుందేలుకి సందేహం వచ్చింది. నా పిల్ల కుందేలుకి చిన్న పరీక్ష పెడదాం అని మనసులో అనుకుంది తల్లి కుందేలు. అదే సమయంలో తల్లి కుందేలు రెండు మామిడి పండ్లను తీసుకొచ్చి పిల్ల కుందేలు చేతిలో పెట్టింది. కొంత సమయం తర్వాత తల్లి కుందేలు పిల్ల కుందేలు దగ్గరికి వెళ్ళి, పాప నాకు చాలా ఆకలి వేస్తుందమ్మా, ఒక మామిడి పండు ఇవ్వవా అని అడిగింది. వెంటనే ఆ పిల్ల కుందేలు ఆ తల్లి కుందేలుకి మామిడి పండ్లను ఇవ్వకుండా గబగబా కొరికి వేసింది. అది చూసి ఆ తల్లి కుందేలుకి చాలా బాధ వేసింది. కళ్ళంట నీళ్లు కూడా వచ్చేసాయి. చాచా, ఎంత స్వార్థం దీనికి, నేను ఎక్కడ తింటానేమో అని రెండు పండ్లను ఎంగిలి చేసేసింది అనుకుంటూ ఆ పిల్ల కుందేలు దగ్గర నుంచి బయటకు వచ్చేసింది ఆ తల్లి కుందేలు. అంతలో చిన్న పిల్ల కుందేలు ఒక మామిడి పండుతో అక్కడికి పరుగు పరుగు పరుగున వచ్చింది. అమ్మా, ఇదిగో మామిడి పండు తిను, నీకు ఇవ్వడానికి ఆ రెండు పండ్లలో ఏది తియ్యగా ఉంటుందో అని కొంచెం కొరికి చూసా, ఇదిగో ఇది తియ్యగా ఉంది, ఇది తినమ్మా, రెండవది నేను తింటా అంటూ తల్లి కుందేలు చేతిలో ఆ మామిడి పండు పెట్టింది. అది చూసి తల్లి కుందేలుకు నోటి మాట కూడా రాలేదు. అయ్యో, తొందరపాటుతో నా పాప గురించి ఎన్నో మాటలు అనుకున్నాను, దీనిది బంగారం లాంటి మనసు, దీనిదే కాదు పసిపిల్లల అందరిది బంగారు మనసులే అని మనసులో అనుకుంటూ ఆ తల్లి కుందేలు ఆ చిన్నపిల్ల కుందేలును దగ్గరికి తీసుకుని ముద్దుల వర్షం కురిపించింది.
Please like, share and subscribe. Bye.